ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు ధనాకర్షణ బ్రాస్లెట్ గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ ధనాకర్షణ బ్రాస్లెట్ ధనాన్ని ఆకర్షిస్తుంది అన్నమాట. మనం చేసే పనిలో కానీ, మనం చేసే వ్యాపారాల్లో కానీ, మనం ఏదన్నా కార్యం తలపెట్టినప్పుడు కానీ ఏదో ఒక రూపంగా మనకి ధనాన్ని అనేది చేకూరుస్తుందన్నమాట. దీన్ని ధనాకర్షణ బ్రాస్లెట్ అంటారు. మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ కూడా అని అంటారు అన్నమాట. ఇది చాలా శక్తివంతంగా మీకు పవర్ఫుల్గా పనిచేస్తుందన్నమాట. ఇది ఎవరైతే గురువుగారు మాకు ఈ బ్రాస్లెట్ కావాలి, దీని కాస్ట్ ఎంత, మేము ఈ బ్రాస్లెట్ మేము తీసుకుంటాము అని అంటారు వాళ్ళు, నేను ఈ వీడియోలో నెంబర్ ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. నా ఫోన్ నెంబరు ఇవ్వటం జరుగుతుందన్నమాట. నాకు phone number WhatsApp message, voice మెసేజ్లో మీరు పెట్టినా, మీరు కాల్ చేసి అడిగినా సరే నేను మీకు రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట, సమాధానం. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది ధనాకర్షణ బ్రాస్లెట్ అన్నమాట. అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది అన్నమాట. మనం చేసే పనిలో కానీ, మనం చేసే వ్యాపారాల్లో కానీ, బిజినెస్లో కానీ, పనుల్లో కానీ, ఏదో ఒక రూపంలో కానీ ధనాన్ని అనేది ఆకర్షిస్తుంది అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన బ్రాస్లెట్. మీరు ఒక్కసారి ధరించారంటే దీని పవర్ ఏందో మీకే అర్థమవుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. నేను ఈ బ్రాస్లెట్ ధరించినా కూడా నేను కూడా ట్రై చేశాను. చేస్తే నాకు ఇది చాలా మంచిగా పనిచేస్తుందన్నమాట. ఈ బ్రాస్లెట్ నేను చాలా మందికి ఇచ్చాను. ఇస్తే వాళ్ళందరూ గురువు గారు మీరు ఇచ్చిన బ్రాస్లెట్ బాగా పనిచేస్తుంది, మాకు ఇది ఈ బ్రాస్లెట్ ధరించిన కాడి నుంచి మాకు చాలా మంచి జరిగిందని చాలా మంది చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇది చాలా పవర్ఫుల్ అనమాట. దీన్ని ఎలా ఉపయోగించాలంటే, మీరు ఉదయాన స్నానం చేసినప్పుడు ఈ బ్రాస్లెట్ ధరించి దీనికి మీరు ఒక ధూపం ఉంటుంది కదా, సాంబ్రాణి ధూపం, ఆ సాంబ్రాణి ధూపం అనేది చూపించాలన్నమాట. సాంబ్రాణి ధూపాన్ని చూపించేసి మీరు బిజినెస్కి వెళ్ళేటప్పుడు కానీ, పనులకి వెళ్ళేటప్పుడు కానీ, మీ వ్యాపారాలకు వెళ్ళేటప్పుడు కానీ ఇది మీ కుడి చేతికి ధరించుకొని వెళ్ళాలన్నమాట. మళ్ళీ సాయంత్రం వచ్చేసి మీరు స్నానం చేసే ముందుగా ఈ బ్రాస్లెట్ తీసేసి మళ్ళీ మీరు దగ్గర ఏదైనా పూజా మందిరంలో కానీ మీకు ఏదన్నా బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో కానీ పెట్టుకొని మీరు నిద్రపోవాలన్నమాట. మళ్ళీ మీరు ఉదయాన్నే స్నానం చేసి వెళ్ళేటప్పుడు ఈ బ్రాస్లెట్ మళ్ళీ ధరించేసి మళ్ళీ మీరు చక్కగా దీనికి ధూపాన్ని చూపించుకొని మీరు ధరించుకొని వెళ్ళాలన్నమాట. కానీ ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు ఒక మంచి పని కార్యాన్ని తలిచేటప్పుడు మీకు ఇది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. మీకు అనుకున్న పనులు కానీ, మీకు ధన రాబడి కానీ, ధనాకర్షణ కానీ బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. బాగా మీకు ఆకర్షణ అనేది కలుగుతుంది.
అయితే మీకు ఈ బ్రాస్లైట్ ఎవరైతే కావాలని అంటారో వాళ్ళు మీరు నాకు ఫోన్ చేసి మీ పేరు, మీ ఇంటి పేరు, నీ పేరు, మీ అడ్రస్ అన్నీ కూడా చెబితే నేను మీ పేరు మీద ఇది పూజ చేసి దీనికి ప్రాణప్రతిష్ఠ అంటే ప్రాణప్రతిష్ఠ చేయాలన్నమాట. ప్రాణప్రతిష్ఠ చేసి మీకు పూజ చేసి మీ పేరు మీదుగా పూజ చేసి ఈ బ్రాస్లెట్ అనేది మీకు పంపడం అనేది జరుగుతుందన్నమాట. అలా చేయటం వల్ల అంటే దీనికి ఇంకా శక్తి అనేది పెరుగుతుందన్నమాట. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. దీన్ని ధనాకర్షణ బ్రాస్లెట్ అంటారన్నమాట. ఇది ఎవరైతే కావాలని అంటారో వాళ్ళకి నా నెంబర్కి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేసి అడగవచ్చు. అడిగితే దీనికి మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా ఫాలో అవుతున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెడతాం వల్ల మీకు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇది ధనాకర్షణ బ్రాస్లెట్. ఇది మీరు వృత్తి వ్యాపారాల్లో కానీ పనుల్లో కానీ మీకు ఏది ఒకటి కలిసి రాకపోయినా సరే ఇది ధరించిన కాడించి మీకు కలుసుబాటు అనేది కంపల్సరీ ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన బ్రాస్లెట్ అన్నమాట.